ఫస్ట్ టైం నేను ఇలాంటి ఒక డ్రెస్ అయితే ట్రై చేస్తున్నాను. అసలు ఎంత బాగుందో కదా. నాకు ఇలాగ డిఫరెంట్ అవుట్ఫిట్స్ అయితే నచ్చుతాయి. కానీ మా వారు ఏమన్నారు తెలుసా, బుడబొక్కల డ్రెస్లా ఉందన్నాడు. సరేలే అని చెప్పేసి ఈ డ్రెస్సులన్నీ కూడా నేను ట్రయల్ వేస్తూ ఉన్నాను. నేను ఫుల్ వీడియో పెట్టాను కదా, సో మీరు ఎవరైనా చెక్అవుట్ చేయకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి. నా బర్త్డే కోసం అని చెప్పి అవుట్ఫిట్స్ అన్నీ చూస్తున్నా. ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. నా పాత డ్రెస్సెస్ వేసేస్తే నాకు ఇంకా చాలా అమౌంట్ కూడా రిటర్న్ వచ్చింది. నేను చాలా డ్రెస్సెసే తీసుకున్నా. ఇప్పుడు నేను చూసిన వాటిలో నేను ఏమేమి డ్రెస్సులు తీసుకుని ఉంటానో గెస్ చేయండి. దీనికైతే చక్కగా పాకెట్ కూడా ఇచ్చారు. సో సూపర్గా ఉన్నాయి క్వాలిటీ కూడా. సో మేము నార్మల్ షాప్స్కి వెళ్దామంటే లేదు, షోరూమ్కి వెళ్దాం. అక్కడైతే కొంచెం మంచిగా ట్రయల్ వేసుకునే టైం కూడా ఉంటుంది కదా. ఇక్కడ ఏంటంటే మనం ఎన్నైనా ట్రయల్ వేయచ్చు, మనకు నచ్చిందే తీసుకోవచ్చు. చాలా పేషెన్స్గా చూపిస్తారు. ఈ డ్రెస్సెస్ అన్నిట్లో మీకేది నచ్చింది? నాకు బ్లూది బాగా నచ్చింది, అసలు ఎంత బాగుందో. సో మొత్తానికి నేనైతే చాలా డ్రెస్సెస్ తీసుకున్నా. సో మీరు కూడా మీ బర్త్డేకి ఇట్లాగే వెళ్ళి బోల్డన్ని ట్రయల్స్ వేస్తారా, లేదంటే ఒకటే సెలెక్ట్ చేసుకొని వచ్చేస్తారా చెప్పండి.